మనిషికి ఓ నమ్మకం ఉంది, ఏంటంటే నేను చూసి అన్ని చూ తెలుసుకోగలను అని. చూస్తే కనబడుతుంది, తెలియదు. కనబడటానికి తెలియటానికి చాలా తేడా ఉంది, చాలా చాలా తేడా ఉంది. చిన్న పిల్లవాడికి కూడా కళ్ళున్నాయి, చిన్న పిల్లవాడు కూడా చూశాడు, కానీ అతనికి తెలియదు, కనబడింది. కాబట్టి కనబడటం వేరు, తెలియటం వేరు. కనబడింది, ఎదురుకుండా నీరు కనబడింది, అది తడిగా ఉంది అని అతనికి తెలియదు. ఎదురుకుండా నిప్పు కనిపించింది, కానీ అది వేడిగా ఉంటుంది అని తెలియదు. కాబట్టి పిల్లవాడికి కనిపిస్తుంది, కానీ అతనికి తెలియదు. కాబట్టి తెలియటానికి కనిపించటానికి మధ్య చాలా తేడా ఉంది. ఈ తెలియటానికి కనిపించటానికి మధ్య చాలా ప్రాసెస్ ఉంది. ఎంతో ప్రాసెస్ నడిస్తే గానీ అది జరగదు. ఆ ప్రాసెస్ని చాలా వరకు చాలా వరకు శబ్దం అనేది నిలబెట్టి చేస్తుంది. అది తడిగా ఉంటుంది, ముట్టుకోవద్దు అనే శబ్దం అతనికి తడి అనేటువంటి ఒక కొత్త భావాన్ని పరిచయం చేస్తుంది. అది వేడిగా ఉంటుంది, కాలుతుంది, తర్వాత ఇబ్బంది పడతావు, ఏడుస్తావు అనేటువంటి శబ్దం నిప్పు విషయంలో అతనికి కొంచెం తెలివి అనే వైపుగా తీసుకెళ్తుంది.